ఆ నెంబర్లు రాశారు కదా, అక్కడ రాశారా? గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ. అటువంటి తిరుపతిరావు గారిని కండువాతో అరుణమ్మ గారు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అందరూ ఒకసారి జై జనసేన. గ్రామస్తులు వన్ బై వన్ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ పేరు చేతుల మీదుగా, సాయి చేతుల మీదుగా, తిరుపతిరావు గారి చేతుల మీద కూడా క్లాప్స్ తో. పర్లేదు. తర్వాత ప్లేస్ ఒకసారి ఫోటో తీసుకుందాం. సింహాద్రి గారు నెక్స్ట్ పార్టీలోకి. Thank you Shyamalarao. Arunamma గారి చేతుల మీదుగా అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి. అందరూ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సాయి గారు. Okay, next. ఒకసారి ఉండండి, నీకు ఒక ఐదు. కృష్ణ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అజయ్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
కానీ రాజకీయాలు కానీ చేసుకోవడానికి కాదు, గ్రామాలు అభివృద్ధి చేసుకోవడానికి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే మరి యువ నాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అయితే బాగుంటుందని చెప్పి ప్రజల్లో ఒక మంచి ఆలోచన రావడం. నిజంగా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడే 21 సీట్లు ఇస్తే 21 గెలిచాడు. ఆ రోజు గుజరాత్ కానీ చండీగఢ్ కానీ వెళ్తే అక్కడ 11 సీట్లు క్యాంపెయిన్ వెళ్తే అక్కడ కూడా గెలిచాడు ఆయన. అంటే ఆయన ఎక్కడ అడుగు పెట్టినా మరి గెలుపు అనేది ఒక సువర్ణ అవకాశంగా ఈరోజు రావడం జరుగుతుంది. ఆయన ఒక ఆలోచన ఒకటే, ఆయన సినీ రంగంలో ఉన్నాడు, ఆయన వెళ్తే జనాలు వస్తారు, కానీ ఆయనకు కావాల్సింది అది కాదు. మొన్న వచ్చి నిన్నగాక మొన్నే మార్కెట్ పుట్టి దగ్గర బాగుజోల దగ్గరకు వచ్చారు. అది కీకారణ్యం, ఎప్పుడో సినిమాల్లో చూసావేమో కానీ చిన్నప్పుడు చూసిన అడవుల్లోకి భయపడకుండా వచ్చే నాయకుడు ఆయన. అంటే డీజీపీ చెప్పినా, హోమ్ మినిస్టర్ చెప్పినా, లోకల్ మంత్రి చెప్పినా నేను ప్రజలకు మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకుంటానని చెప్పి మాట కట్టుబడే మనిషి, కార్యదీక్షాపరుడు. ప్రజలకు మేలు చేయాలి, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఈ జనసేన పార్టీని మరి ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో చేస్తున్నారు. ఫస్ట్ ఆయన పెట్టినప్పుడు 150 మంది, పాపం ఎవరు లేరంట ఆ రోజుల్లో. కానీ ఈరోజు ఆయన నీతి, నిజాయితీ, ఆయన పట్టుదల, కృషి, ఏ చూసినా సరే, ఏ మూల చూసినా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టే వ్యక్తిగా ఈరోజు
ఇచ్చేసిన మాజీ మంత్రులు పడాల అరుణ గారికి, అలాగే మా అక్క గారికి, అలాగే పడాల అప్పలనాయుడు గారికి, అలాగే ఇక్కడ ఉన్న నియోజకవర్గ పెద్దలకి, అలాగే ఇక్కడ ఉన్న ప్రెస్ వారికి, అలాగే మా గ్రామం నుంచి వచ్చేసిన అన్ని వీధుల నుంచి వచ్చిన నా తోటి సోదరులు, తండ్రి లాంటి వాళ్ళు, చుట్టాల లాంటి వాళ్ళు, అందరికీ బంధువులందరికీ, మీరందరూ జనసేన, మనందరూ కలిపి జనసేన కుటుంబీకులు. మీ అందరూ నన్ను నమ్మి ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే నేను జనసేన పార్టీలోని సభ్యత్వం ఎప్పుడో తీసుకున్నా బయటికి రాలేదు. అయితే జనసేన పార్టీలోకి పడాల అరుణ గారి ఇంటికి వచ్చి కలిసి ఇలాగ జనసేన పార్టీలో మీతో పాటు కలిసి తిరుగుదాం అనుకుంటున్నానండి, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి మనం మీతో పాటు కష్టపడదాం అనుకుంటున్నామండి అనేసి అని అడిగితే ఆవిడ welcome రండి అనేసి స్వాగతం పలికారు. అలాగే ఒక ప్రతి వీధిలోని మా ఊర్లో అందరి వీధిలో అన్ని వీధిలో తిరిగి అందరినీ అడిగాను, ఇలా పార్టీలోకి వెళ్తున్నాను జనసేన పార్టీలోకి, ఎవరైనా అభిమానం ఉన్న వాళ్ళు అయితే రండి, ఎవరికి బలవంతం లేదు, మీ అందరూ తెలియజేసి వెళ్దామని తెలియజేస్తున్నాం అనేసి మా గ్రామంలో.
వల్ల నా వల్లే తప్ప ప్రకాష్ ఇప్పుడు నాన్ లోకల్ కింద రావడం వెళ్ళిపోవడం, ఏదో డబ్బులు ఖర్చు పెట్టడం అంతవరకు ఉంటే పార్టీని మేము చూసాం. ఇది మేము ఆశించినటువంటి ఫలితాలు ఏవి కూడా మాకే జరగనప్పుడు ఇంకా మేము కింద ఉన్నటువంటి మా ప్రజలకు ఏ పనులు చేయాలో మేము చేయలేము. అంతా వాళ్ళ వ్యవస్థ అది ఇది పెట్టి పార్టీ నానా గ్రామ నానా విధానం పాడైపోయి మేము ఆర్థికంగా కూడా దెబ్బతిన్నాం. ఈ అన్ని పరిస్థితులు మరి మాకే పనులు జరిగినప్పుడు మనకి ఇంకా ప్రత్యామ్నాయం ఏంటని ఆలోచన చేసి ముందుకు వెళ్ళి చూస్తే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒక తుఫాన్లా దూసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మాకు కనిపించాడు. ఈ పరిస్థితిలో మా పరిస్థితి ఏంటనుకుంటా, సరే ఇది బాగున్నట్టుంది, ఎక్కడ ఏ మాట అన్నా చెప్పిందల్లా చేస్తుంది కాబట్టి మనం ఈ పార్టీలోకి వెళ్ళడం మంచిది సాయి, మరి మనం ఆలోచన చేయం మనకు అదే.
నా పేరు మర్రి రవికుమారు. జనసేన పార్టీ తరపున విజయనగరం లీగల్ సెల్ ఇన్ఛార్జిగా ప్రస్తుతం ఉన్నాను. నాకు ఈ ప్రస్తుతానికి రాజకీయాల గురించి అయితే పెద్దగా తెలియదు, కానీ అరుణమ్మ గారి గురించి అయితే రెండు ముక్కలు చెప్పగలను. ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా సరే వారసత్వం కొడుకులు తీసుకుంటారు, కానీ బొత్స ఆదినారాయణ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వాళ్ళలో మేడం గారు మేను కూతురుగా ఈవిడ ఆయన తాలూకా వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాజకీయంగా.
మాకు మరుగుడు మాకు ఇచ్చేవారు.